కబ్జాలో తీసుకుంటావా రవి? కబ్జాలో నేను ఉంటాను, వాయిస్ కూడా క్లియర్ వస్తుంది.
సూరారం పరిధిలోని కృష్ణానగర్ కొత్త చెరువు సర్వే నంబర్ ఇరవై ఒకటి ఏదైతే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, వారి గ్రీడీనెస్ వల్ల, వారి దౌర్భాగ్యం ఒక చెరువును కూడా కాపాడలేకపోయినరు. అవన్నీ కూడా కబ్జా అవుతున్నటువంటి సందర్భంలో దాదాపుగా చెరువును మొత్తం కట్ట లెవెల్లో మూసేసి అమ్ముకోవాలని చూస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తిరుమల కాలనీ కానీ కృష్ణానగర్ వీరందరూ మాకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు లక్కీగా అప్పుడే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కూడా రావడం, ఇమీడియట్గా ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కబ్జాలన్నీ కూడా ఆపేయగలిగినాం. కొంత మట్టుకు ఆపేయగలిగినాం. కొంత కబ్జా అయిపోయింది, రాత్రి రాత్రి కబ్జా అయిపోయింది. ఇప్పుడే అందరూ కూడా చూసిండ్రు ఏ రకంగా కబ్జా చేసిండ్రు అని. కబ్జా చేసిన వాడు ఎవడో కూడా అందరికీ తెలుసు. వాడు సాక్షాత్తు ఎమ్మెల్యే మనిషాడు, మజర్ ఖాన్ అని ఎమ్మెల్యే ఎంబడి పొద్దున్న లేస్తూ ఉంటాడు. అట్లాంటి వాళ్ళని ఎంబడి పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే ఇవన్నీ కూడా నేను మూడు సార్లు గెలిచినా అని చెప్తాడు. ఎస్, నువ్వు మూడు సార్లు గెలిచినా ఎవరు కాదంటలేరు. కానీ ఏం చేసినావు? ఇట్లాంటి చెరువులు, భూములు, కట్టమైసమ్మ చెరువు, ఇట్లా ఎన్నో చెరువులు, బాచుపల్లిలో ఒక చెరువు, మేడికుంట, పత్తికుంట, ఈ రకంగా ఎర్రకుంట, ఇవన్నీ కూడా కబ్జాలు అవుతుంటే నువ్వు ఏం చేసినావు? మూడు సార్లు గెలిచినావు, నా నాయకుడు మూడు సార్లు గెలిచిందని చెప్తారు ఆయన ఎంబడి తిరిగే భజన పరులు. ఓడు కాదంటుండు, మూడు సార్లు గెలిచినావు, నువ్వు ఏ రకంగా గెలిచినావో, ఎట్లా గెలిచినావో అదృష్టం, నువ్వు గెలిచినావు, మేము ఓడిపోయినాం. కానీ నువ్వు ఏం చేసినావు అనేది ఇవాళ ప్రశ్న పబ్లిక్ అడుగుతూ ఉన్నారు. ఆ చెరువు కనుక కబ్జా అయినుంటే ఆల్రెడీ ఇక్కడ కబ్జా కావడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు మూడు వందల బోర్లు మొత్తం ఎండిపోయినాయి. ఇప్పుడే తిరుమల కాలనీ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ సంవత్సరంలోనే ఒక నలభై బోర్లు వేసిరట, ఒక్క బోర్లో కూడా నీళ్ళు లేవంట. ఎవరి కోసం మీరంతా పాలిస్తూ ఉన్నారు? ఎవరిని ఉద్ధరించడానికి మీరు ఈ టీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు మీరు ఉద్ధరించింది? కైసర్ నగర్లో కబ్జాలే యథేచ్ఛగా రోడ్డు పక్కన, దేవేందర్ నగర్లో కబ్జాలు, బతుకమ్మ బండలో కబ్జాలు, ఎక్కడ చూసినా కబ్జాలు, బోరంపేటలో, మల్లంపేటలో, మల్లంపేట వన్ సెవెంటీ కబ్జాలు. ఈ రకంగా పదేళ్లలో మొత్తం కుత్బుల్లాపూర్లో దాదాపు వెయ్యి ఎకరాలు కబ్జా చేశారు. చెరువులు అయితేనేం, గవర్నమెంట్ ల్యాండ్స్ అయితేనేం, పాండ్స్ అయితేనేం, ఈ రకంగా ప్రతి రంగంలో కూడా విఫలమైనరు. ఇవాళ ఇటువంటి చెరువుల గురించి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకపోతే ఇమీడియట్గా కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు.